ఈ నుంచి ఇక్కడ నుంచి ఆ దాకా పోతే కాలువ వస్తుంది.
కింద నుంచి లే అవతలకి లెఫ్ట్ సైడ్.
కాలువ ఇట్లే.
ఓకే చూడండి ఎంత గేట్ల వరకు అంచు పై వరకు ఉన్నాయి. జస్ట్ కొద్ది వాటర్ వచ్చే మాత్రం దానిపై నుంచి ఇట్లా పడిపోతాయి. ఎంత పైకి ఉన్నాయి చూడు. Hi friends, welcome to our channel. This is Prasad smarty. Good morning from Muddanur. Present వచ్చేసి నేను ముద్దునూరు నుంచి గండికోట రిజర్వాయర్ దగ్గరికి వెళ్తున్నాను. సోలోకి వెళ్తున్నాను. నా బైక్ వచ్చేసి 200 తీసుకున్నాను. నా బైక్ మామూలుగా 160 అయితే కొద్దిగా ప్రాబ్లం అయ్యి 200 తీసుకున్నా. వేరే బండి అన్నది అనేది అయితే ఇప్పుడు అయితే ఒక 1 మంత్ బ్యాక్ అయితే వెళ్ళాను. ఇప్పుడు మళ్ళీ వాటర్ అయితే వచ్చాయంట, చూద్దాము. చూసేసి ఫస్ట్ ఎగ్జాక్ట్గా వచ్చేసి ముద్దునూరుకు 22 కిలోమీటర్స్ వస్తుంది. ఆ నుంచి ఒక 22 వస్తుంది, మొత్తం 45 కిలోమీటర్స్ వస్తుంది. ఆ నుంచి మనము చూసుకొని మొత్తం ఎట్లా అనేది చూసి వచ్చేద్దాం. నా బండి అయితే కొద్దిగా ప్రాబ్లం అయ్యి అయితే వెళ్ళలేదు. సోలో రైడ్ పోయించిన తర్వాత నా బండి కొద్దిగా డిస్ప్యాడ్లు పోయింటే మాత్రం అన్న వేరే అన్నది మన సబ్స్క్రైబర్ అన్న బండి అన్నని ఇటు ఉంటుంది అన్నది. చూడండి 200 బండి సీసీ ఇదైతే సోలోకి అయితే వెళ్తున్నాను. బండి అయితే మంచి స్టికరింగ్ అయితే వేసినాడు బా బ్రదరు మన బ్రో. ఇది వచ్చేసి ఇక్కడ బోర్డు కూడా ఉంది. ఇంకా చూడు, తాటిపత్రి 51, ముద్దునూరు, ఇంకా ఇక్కడ ముద్దునూరు 1 కిలోమీటర్ వచ్చింది. బళ్ళారి 185, కడపకు వచ్చేసి 59 కిలోమీటర్లు. చాలా రోజులు అయింది వెళ్దాం అనుకుంటున్నా కానీ బైక్ అయితే ఎక్కేసిన ఇప్పుడే. ప్రజెంట్ మన జమ్మలమడుగు ముద్దునూరు బ్రిడ్జ్ అయితే పడిపోయి చాలా రోజుల కింద అయింది. చాలా చాలా వెళ్దాం అనుకున్నా గండికోట రిజర్వాయర్కి. అప్పుడు వాటర్ కూడా ఎక్కువ వచ్చినప్పుడు, వర్షాలు పడినప్పుడు, కానీ టైం కుదరక రోడ్డు కూడా లేక అటు మైలవరం డ్యామ్ నుంచి పైకి రాకుండా ఇప్పుడైతే ఈ రోజు అయితే వెళ్తున్నాను సోలో రైడ్గా. బ్యాగ్ అయితే తీసుకున్నాను ప్రజెంట్. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతాను నేను. ఇంకా ప్రజెంట్ వచ్చేసి నేను ముద్దునూరు సర్కిల్ అయితే ఉన్నా ఇక్కడ బైపాస్కు. ఇట్లా స్ట్రైట్ వెళ్తే మాత్రం టౌన్లో నుంచి వెళ్ళొచ్చు. రైట్ తీసుకున్నా మాత్రం మన కొత్త బ్రిడ్జ్ ఉంది కదా, బ్రిడ్జ్ దగ్గర నుంచి మనము స్ట్రైట్గా ఇట్లా తాడిపత్రి రూట్కి అయితే వెళ్దాము. అక్కడ కొండాపురం అయితే ముందు సైడ్కి వచ్చేసి డైవర్షన్ తీసుకుంటే మాత్రము మనకు వచ్చేస్తుంది. ఆ నుంచి ఒక లోపలికి అయితే వెళ్ళాలి. చూస్తున్నారు కదా, స్ట్రైట్కి వచ్చేసి ముద్దునూరు రోడ్డు, ముద్దునూరు లోపలికి టౌన్లోకి అయితే వెళ్తుంది. ఇక్కడ నుంచి మనము ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతాం. ఇక్కడ నుంచి వ్యూ అయితే మార్నింగ్ పూటలో మాత్రం ఫోటోలు దిగుతున్నారు, ఎక్సలెంట్గా అయితే వస్తాయి. ఇక్కడ గాలి ఫ్యాన్లు ఉన్నాయి కదా మొత్తము, అది అక్కడ ఆ మధ్యలో మాత్రం లెవెల్ ఉంటుంది ఫోటో దిగితే మాత్రం. ఎవ్వరు లేరు, అంతా పిచ్చుకలు, ఆ నెమళ్ళు, ఆ కుందేలు తప్ప. సో గైస్ ఇప్పుడు అయ్యో నెమళ్ళు నెమళ్ళు నెమళ్ళు, అయ్యో అయ్యో. కొంతసేపు అయితే మధ్యలో ఆగాను. ఇక్కడ వాటర్ అయితే కనిపించినాయని మొత్తం చూడండి, వాటర్ ఎంత దగ్గరలో ఉన్నాయో. ఈ మాత్రం వాటర్ ఎక్కువ ఇక్కడ మనకు ఉన్నాయి కదా అనంతపురం సైడ్ వాటర్ ఎక్కువ వస్తే మాత్రం ఇక్కడ ఇంతవరకు రోడ్డు మీద వరకు వచ్చేస్తాయి వాటరు. ఇప్పుడు కొద్దిగా తక్కువ ఉన్నాయి, ఎగ్జాక్ట్గా భూమికి ఆనుకున్నాయి, దగ్గర దగ్గరికి వచ్చేసినాయి, మినిమం దగ్గర దగ్గరికి వచ్చేసినాయి. ఇక ఇతల సైడ్ మొత్తం చూడు ఎట్లా ఉన్న వ్యూ పాయింట్ అయితే. మా ఎర్లీ మార్నింగ్ అయితే రండి, సూపర్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు కొద్దిగా ఎండ పడింది, టైం వచ్చేసి 11:30 అట్లా అవుతుంది. చూడు వాటర్ అయితే చాలా దగ్గరికి ఉన్నాయి, రోడ్డు లెవెల్లో ఉన్నాయి, గ్రౌండ్ లెవెల్లోకి వచ్చేసినాయి వాటర్ అయితే. వచ్చేసి మనము గండికోట రిజర్వాయర్ దగ్గరికి వచ్చేసినాము. పైన బోర్డు వచ్చేసి ఎద్దుల ఈశ్వరరెడ్డి గండికోట జలాశయము. ఈ గండికోట జలాశయం వచ్చేసి అనంతపురం డిస్టిక్ వస్తుంది, మనకు కొండాపురం దగ్గర సమీపంలో ఉంటుంది. మనకు ముద్దునూరు నుంచి కూడా 25 కిలోమీటర్స్ దగ్గర ఉంటుంది. మాత్రం ఫుల్ అయితే వాటర్ ఉన్నాయి ఇప్పుడు. వర్షాలు ఎక్కువ నుంచి అనంతపురం సైడ్ నుంచి వాటర్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి వర్షాలు ఉన్నాయి. మనం వీడియో మాత్రం సూపర్గా ఉంటుంది. ఇదో ఎంట్రన్స్ ఇదే. ఇక్కడ కూడా హెచ్చరిక కూడా ఉంది, ఇది చాలా ప్రమాదకరమైన స్థలము, ఇచ్చట నీరు లోతుగా ఉన్నందున నీటిలోనికి దిగడం, ఈత కొట్టడం చర్యలు మాత్రం తీసుకోవద్దు. ఇప్పుడు నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. సో మనము వెళ్ళేసి ఫొటోస్, సో కొద్దిసేపు అట్లా ఎంజాయ్ చేసి అయితే రావచ్చు. ఆడ సారు కూడా ఉంటారు, ఒక సారు. ఓకే, ఇది ఎప్పుడు స్థాపించినారు, ఎవరు స్థాపించినారు అనేది మనం అక్కడికి వెళ్ళేసి చూద్దాము. మరి let's go. So ఇప్పుడు కార్యనిర్వాహక ఇంజనీర్ శాఖ అయితే ఈ యొక్క గెస్ట్ హౌస్లో అయితే ఉంటారు. మనకు ఇదేనా వ్యూ పాయింట్ మొత్తం కలిసేసి వాటర్ అయితే పైన మొన్న నీళ్ళు వచ్చిన కారణం వల్ల ఇక అనంతపురం నుంచి పైన ప్రెజర్ వాటర్ వచ్చిన దాని వల్ల నీళ్ళు అయితే మాత్రం మస్తుగా ఉన్నాయి. వచ్చేసి శంకుస్థాపన దగ్గరికి అయితే వచ్చేసాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఫస్ట్ జలవనరుల శాఖ ఎద్దుల ఈశ్వరరెడ్డి గారు గండికోట జలాశయంలో 1200 TUS నీటి నిల్వ చేసి సందర్భంలో పైలాన్స్ ఆవిష్కరణ వైఎస్ఆర్ కడప జిల్లా వచ్చేసి తేదీ 20/10/2018లో ప్రారంభించడం జరిగింది. ఇది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇది అయితే శంకుస్థాపన చేసడం జరిగింది. దీని ముందు వచ్చేసి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు అయితే ఉన్నారు. కొంతమంది పేర్లు వీళ్ళకి.
ఈ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళతో మనకు అవసరం లేదు. సో ఇది వచ్చేసి దీని యొక్క మ్యాటరు. దీని వ్యూ పాయింట్ వచ్చేసి ఇట్లా ఉంది. నేచర్ అనేది చూడండి ఎట్లుందో. 26.6 TMC water అయితే ఉన్నాయి. అందరూ వచ్చేసి 25 TMC water అయితే చెప్తూ ఉంటారు. సో ఎగ్జాక్ట్గా వచ్చి 26.6 అయితే ఉన్నాయి. సో మొత్తానికి అయితే వ్యూ అయితే సూపర్ అంటే గేట్ల వరకు అంచు పై వరకు ఉన్నాయి. జస్ట్ ఒక కొద్ది వాటర్ వచ్చే మాత్రం దానిపై నుంచి ఇట్లా పడిపోతాయి. ఎంత పైకి ఉన్నాయి water.
This is the future. Human error. Evolution. This is the future. Evolution.
చూడండి గేట్ల దగ్గరికి పై పైకి ఉన్నాయి. మొత్తము దీనికి వచ్చేసి 14 గేట్లు అయితే ఉన్నాయి. వాటర్ ఫ్లో అయితే మస్తు జరుగుతుంది. మొత్తం ఇది మన మైలవరం డ్యామ్ కన్నా వాటర్ అయితే డిఫరెంట్గా అయితే ఉన్నాయి. చూడండి మొత్తం ఎట్లున్నదో. ఎట్లా ఎత్తుతారంటే ఇక్కడ ఉంది కదా, ఇవే గేట్లు ఎత్తేది. పైనుంచి ఇట్లా లాగుతూ ఉంటారు. ఇది కింద ఉండేటి అంతా ఓపెన్ అవుతుంది. ఇదల్లా పైకి వస్తుంది. ఒక 2 ఇంచి 3 ఇంచి అని పాయింటెడ్ ఉంటుంది ఇక్కడ. ఆ పాయింట్లో పెడితే మాత్రము ఎంత సైజు కావాలంటే అంత సైజు ఓపెన్ అవుతుంది. సో మొత్తానికి ఒక్కొక్క గేట్ వచ్చేసి దీని పరిమాణం చూడు ఎంత ఉందో. ఒక్కొక్క గేటు పరిమాణం వచ్చేసి 20 అడుగులు ఉంటుందని నేను అనుకుంటున్నా. ఎగ్జాక్ట్గా కరెక్ట్గా ఎంత ఉంటుంది అనేది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇది ఉంది, ఆ కడ్డీ అనేది తీసుకొని దీనికి యాడ్ చేస్తే పైకి ఇట్లా ఉంది కదా, అక్కడి నుంచి దీన్ని వచ్చేసి దీంతో లాగుతారు. దీంతోనే ఇది లాగితే అది పైకి కిందకి వస్తుంటుంది.